అనగనగా ఒక అడవిలో ఒక క్రూరమైన సింహం ఉండేది. రోజు అడవిలో ఉన్న జంతువులను పట్టుకుని తినేది. అడవి అంతా భయంతో నిండిపోయింది. అప్పుడు జంతువులన్నీ కలిసి, రోజుకు ఒక్క జంతువు వచ్చి నీకు ఆహారం అవుతుంది అని సింహంతో ఒప్పందం చేసుకున్నాయి. ఒకరోజు చిన్న కుందేలు వంతు వచ్చింది. ఆ కుందేలు ఆలస్యంగా సింహం దగ్గరకు వెళ్ళింది. సింహం కోపంగా, ఎందుకు ఆలస్యమైంది అని అడిగింది. కుందేలు తెలివిగా, దారిలో ఇంకో సింహం నన్ను ఆపింది, అది తానే అడవికి రాజు అని చెప్పింది అన్నది. సింహం కోపంతో, నన్ను అక్కడికి తీసుకెళ్ళు అన్నది. కుందేలు ఒక బావి దగ్గరకు తీసుకువెళ్ళి, అదే ఆ సింహం అని నీటిలో చూపించింది. నీటిలో తన ప్రతిబింబం చూసిన సింహం ఇంకో సింహం అనుకుని బావిలో దూకింది. అలా చిన్న కుందేలు తన తెలివితో అడవిలోని అన్ని జంతువులను రక్షించింది. బలం కంటే తెలివి గొప్పది. కోపం ఉన్నప్పుడు నిర్ణయాలు తీసుకోకూడదు. శక్తి కంటే ఆలోచన ముఖ్యం. సమస్యను బుద్ధితో ఎదుర్కొంటే విజయం. మీరు ఆ కుందేలు స్థానంలో ఉంటే ఏం చేసేవారో కమెంట్ చేయండి.